చక్కగా పెంచాలి, పోషించాలని ఏదెను వనంలో వారి కోసం ఆహారంగా చెట్లను వేశాడు. వాటిని చక్కగా పండే ఫలాలను తిని హ్యాపీగా బ్రతకమని వదిలేస్తే ఇక్కడ ఒక చిక్కు వచ్చి పడి అక్కడ జరిగిన విషయం చాలా ఇబ్బందికరంగా మారిపోయింది. సాతాను రావడం వల్ల ఇబ్బందికరం అయిపోయి మన జీవితాలు కూడా ఆనాటి కాలంలో అవ్వ చేసిన పొరపాటును బట్టి ఇప్పటి వరకు కూడా ఇక రానున్న జనరేషన్ కూడా అదే క్రమంలోనే వస్తున్నారు. అందుకనే మన పాపాలు తీసివేయటానికి ఈ లోకంలో ఎవరు లేరని దేవాతి దేవుడే ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు. అక్కడ నిర్మించాడు హ్యాపీగా బ్రతకమని. కష్టాలు కొని తెచ్చుకుంది ఎవరు? మనమే. కానీ దేవుడు నిర్మించి వదిలిపెట్టలా, బ్రతకమన్నాడు, నడిపించే మార్గం కూడా చూపించాడు. కానీ ఇవి చెప్పేటప్పుడు సింపుల్గా ఉండొచ్చు, కానీ మన ఆత్మీయ జీవితానికి ఒక పునాదులుగా పనికొస్తాయి. ఎందుకంటే ఆత్మ సంబంధమైన దైవ సేవకులు వాక్యాన్ని తీసి వాక్యాన్ని తీసి చూపిస్తూ వెళతా ఉంటే మనం ముందుకు వెళ్ళలేం, అర్థం కాదు వాక్యం. ఎందుకంటే వాళ్ళ అనుభవాలు మనకు తెలియపరిస్తే వాళ్ళ జీవితంలో జీవగ్రంథాన్ని చదివి ఒక నాయకుడిగా ఉన్నప్పుడు, ఆ సంఘానికి కాపరిగా ఉన్నప్పుడు ఎన్ని శ్రమలు వస్తాయి, ఎటువంటి ప్రజలు వచ్చి వాళ్ళకి ఇబ్బందులు, కష్టాలు, శోధనలు తెలియపరుచుకుంటారో ఆ విషయాలన్నీ అన్వయించుకొని ఆ లోతైన అనుభవాలలో ఉన్న వ్యక్తి, అయ్యా నీ జీవితంలోనే కాదు కష్టం ఉండేది, మా జీవితాలలో కూడా కష్టాలు ఉంటాయి అని చెప్పి వాళ్లకు ఎదురయ్యే సమస్యల్ని, నీకేమో దేవుని సన్నిధికి వస్తావు, నేను దేవుని సన్నిధికి వెళ్ళబట్టే కదా నా జీవితం ఎట్టయిందని చెప్పి కొన్నిసార్లు బాధపడతా ఉంటారు చాలామంది. అదే జీవితం పొందుకున్న ఆ సేవకుడు తన జీవితంలో జరిగిన ఎదురైన పరిస్థితులు, అనుభవాలు కూర్చున్న బిడ్డలతో పంచుకున్నప్పుడు, ఓహో ఆయన జీవితంలో కొన్ని దినాలు ఇలా ఉంది కదా, తర్వాత ఆయన జీవితాన్ని మార్చాడు కదా అని చెప్పి అనుకొని ఆ రూట్లో ప్రయాణం చేస్తే ఆ జీవితము వర్ధిల్లుతుంది. కానీ మన సొంతగా నిర్ణయాలు తీసుకొని పట్టి పట్టినట్లుగా ఉన్నామంటే ఆ జీవితము వ్యర్థమైపోద్ది. చెప్పేవాడు ఉండాలన్నమాట. నాయకుడు లేని జనులు చెడిపోతారని దేవుని వాక్యమే సెలవిస్తుంది. నాయకుడు ఉండాలి. బడిలో పంతులు గారు చెబితేనే పిల్లలు నేర్చుకునేది. అలాగే దేవుడు తన బిడ్డలను ఏర్పాటు చేసుకొని తన కృపను బట్టి సేవకులను ఏర్పాటు చేసి వాళ్ళ అనుభవ జీవితాలు తెలియపరిస్తే ప్రతి మనిషి జీవితం కూడా చాలా బాగుపడుతుంది. ఒక్కొక్కరి విషయమేమో నాకు తెలియదు, కానీ నేనైతే ఆత్మీయ జీవిత యాత్రలో సాగుతున్న అనేక మంది దైవ సేవకుల అనుభవాలను చూసి తెలుసుకొని చాలా వరకు నా జీవితాన్ని మార్చుకోవటానికి వాళ్ళ అనుభవాలే కారణం. కొన్ని కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు వాళ్ళు వాక్యము చెబుతున్నారు కానీ వాళ్ళ అనుభవాలు పంచుకోవట్లే. అనుభవం పంచుకోకపోతే నీకు మంచి ఏదో చెడేదో నీకు ఎంత అర్థమైంది? అర్థం కాదు. అందుకనే అనుభవం అనేది చాలా ప్రాముఖ్యం. అందుకనే పెద్దల మాట చద్దిమూట అంటారు. అరే ఆ పని చేయవద్దు, ఆ పని చేయొద్దురా, దెబ్బలు తగులుతాయి, వాళ్ళు వచ్చి కొడతారని చెప్తే వాళ్ళు వినరు. అయినా అది చేసిన తర్వాత దెబ్బలు తింటారు. తర్వాత అనుకుంటారు వాళ్ళు, ఏమనుకుంటారు, అరే అరే రే పెద్దనాన్న చెప్పాడు ఇది నిజమే కదా అని చెప్పి అప్పుడు ఆలోచనలో పడతారు. అందుకనే నేను చెప్పేది ఏమిటంటే, ప్రియమైన సహోదరుడా సహోదరి, ఆత్మీయ జీవితము ఈ 2025 గడిచిపోయింది. ఈ 2026లో దేవుడు నాకు ఒక నూతన వాగ్దానాన్ని ఇస్తాడు, ఆ రకంగా నేను బ్రతకాలి అని చెప్పి ఆశ కలిగి విశ్వాసము కలిగి దేవుని సన్నిధిలోకి వెళ్ళి కూర్చొని ఆయన చెప్పేది అర్థమైనా అర్థం కాకపోయినా కూడా, ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారు, తప్పుగా అనుకోవద్దు, ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కేవలము ఇది వాగ్దానం కోసమే వెళ్ళే వ్యక్తులు కూడా ఉంటారు. కానీ వాళ్ళని తప్పు అనకూడదు, కానీ వ్యక్తిత్వాన్ని తెలియపరుస్తుంది అంతే. ఎవరి మనసు వాళ్ళదే, దేవుడికి లెక్క అప్పు చెప్పుకోవాలి, నాకు కాదు మనుషులకు కాదు. కనుక దేవుని సన్నిధిలో నూతన సంవత్సరం వాగ్దానము తీసుకోవాలి అని ఆలోచన వచ్చినప్పుడు, ప్రభువా ఈ సంవత్సరం అంతా కాసి కాపాడావు, అప్పుడు ఇచ్చిన వాగ్దానము నా జీవితంలో నెరవేర్చావు. ఇదిగో ఈ 2026లో ప్రభువా నేను అనేక మందికి దీవెనకరంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలనుకుంటున్నాను ప్రభువా. నా కుటుంబంలో అప్పులు, శోధనలు, బాధలు, ఇబ్బందులు, సమస్యలు ఎక్కువగా ఉన్నాయ్యా. ఇదిగో నా జీవితాన్ని నాకు నేనుగా నడిపించుకోలేక సతమతమైపోయి ఎన్నో సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నప్పుడు అయా నీ సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసుకోగా నీ జీవ వాక్యమే నన్ను బ్రతికించింది, నడిపించింది అయ్యా. నీ వాక్యమే నాకు ఆధారమై ఉన్నది గనక ఈ 2026లో నాతో ఒకసారి మాట్లాడవా అని చెప్పి అనేక మంది విశ్వాసము కలిగి తీసుకున్న వ్యక్తులలో ఆ యొక్క వాగ్దానము ఖచ్చితంగా నెరవేరింది. ఏదో వాగ్దానము తీసుకున్నాము అది నెరవేరుతులే అని నువ్వు అనుకుని పక్కన పెడితే అది నెరవేరదు. ఎందుకంటే నువ్వు విశ్వాసం అనేది చూపించట్లా. ఇప్పుడు ఆధార్ కార్డు ఉందనుకో, నెల నెల వచ్చి వాళ్ళు బియ్యం ఇస్తారు, ఇస్తారా? ఇలా ఇస్తారు. అలాగే ఆ వాగ్దానాన్ని నువ్వు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. ఈ నెలలో దేవుడు నాకేం చేశాడు, ఈ నెలలో దేవుడు ఎలాగ నన్ను మలిచాడు అనేది నువ్వు తల పోసుకోవాలి. అప్పుడే దేవుని అభిషేకము నీపై ఉండి, ఇదిగో ఈ నెలలో, అంతకుముందు నెల ఎలా ఉన్నావు, ఈ నెలలో ఎలా ఉన్నామని చెప్పి కొన్ని విషయాలు నీతో దేవుడు పంచుకుంటాడు. అప్పుడే నీకు అర్థమైంది, దేవుని స్పర్శ అనేది అర్థమైంది. ఏదో తెలిసి తెలియకుండా ఆ గూట్లో పెట్టి ఆ వాగ్దానాన్ని పట్టించుకోకుండా ఆ జనవరి నెలలో ఇచ్చిన వాగ్దానము మరి మరలా డిసెంబర్ నెల 31 వచ్చే లేకి అప్పుడు గుర్తు చేసుకున్నాం అనుకో, ఉపయోగం ఉండదు అలాగే. ఎందుకంటే దేవుని మాట యథార్థమైనది. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు కనుక ఆయన మాటకు కట్టుబడి ఉండాలి. ఎవరన్నా ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి 1,00,000 రూపాయలు అప్పు అడిగినప్పుడు, అయ్యా 4 నెలలు ఆగు, తర్వాత వచ్చి అడుగు, ఇటు సంగతి తర్వాత ఇస్తానంటే ఆ ఆశ పోదు. ఇస్తానంటే మనం అది గుర్తు పెట్టుకుంటాం. గుర్తు పెట్టుకొని 4 నెలలు దాకా అది ఎదురు చూస్తూనే ఉంటాం. ఫలానా నెలలో కదా ఆయన ఇస్తానంది, ఫలానా రోజున కదా ఆయన ఇస్తానని అని అందని చెప్పి మధ్యలో అప్పుడప్పుడు హెచ్చరిస్తూ ఉంటాం. ఎందుకు 4 నెలలు కదా చెప్పి మళ్ళీ మర్చిపోతాడేమోనని చెప్పి మనం ఏదో ఆలోచన కలిగి ఉంటాం, మళ్ళీ గుర్తు చేస్తూ ఉంటాం. అలాగే దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని నువ్వు వ్యక్తిగత ప్రార్థనలో చూసుకుంటూ నెమరు వేసుకుంటూ, అయ్యా నా కుటుంబాన్ని దీవిస్తానన్నావుగా, నా అప్పులు తొలగిపోయి నా కుటుంబం సంతోషంగా ఉండి నీ సన్నిధిలో నేను పరిచర్య చేయాలని ఆశ కలిగి ఉన్నాను కదా, నువ్వు ఇచ్చిన వాగ్దానము నా జీవితంలో నెరవేర్చవా ప్రభువా అని చెప్పి దేవుని సన్నిధిలో కూర్చొని ఎవరైతే అడుగుతూ ఉంటారో, నా బిడ్డకు ఇచ్చిన వాగ్దానము ఎన్నడూనూ మర్చిపోలేదు కదా, ప్రతి నిత్యము అడుగుతూ ఉందని చెప్పి అప్పుడు పైనుండి దీవెనలు నీకు కుమ్మరించడం మొదలు పెడతాడు. అంతేగాని తీసుకొని అక్కడ పెట్టి పట్టించుకోకుండా ఏదో నలుగురిలో నారాయణ గుంపులో గోయిందా అనుకుంటా తిరిగితే ఆ వాగ్దానం మాత్రము నెరవేరదు, నెరవేరదు. ఎందుకంటే అబ్రహాముకు దేవుడిచ్చిన వాగ్దానం ఇచ్చి నెరవేర్చాడు. సంతానము లేదన్నాడు. సంతానము లేక బాధపడుతుంటే నిశ్చయముగా వచ్చే సంవత్సరం కల్లా, ఏడాది కల్లా నీ గర్భవాసమున పిల్లవాడు పుడతాడని చెప్పి వాగ్దానం ఇస్తాడు. వాగ్దానం ఇచ్చిన రీతిగానే మాట నెరవేర్చాడా లేదా? ఎదురు చూశాడు కూడా, ఎదురు చూశాడు. ఇద్దరు అదే ఆలోచనలో కూడా ఉన్నారు. అటువంటి ఆలోచన ఉండాలి వాగ్దానం తీసుకుంటే, అప్పుడు నెరవేరుస్తాడు. నాకిచ్చిన ఈ యొక్క 2026 వాగ్దానము ఆదికాండము 28వ అధ్యాయము, ఆదికాండము 28వ అధ్యాయము 14వ వచనం.
ఆది కాండము 28వ అధ్యాయము 14వ వచనం.
నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె అగును.
నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలెనగును.
నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును,
నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతాన మూలముగాను ఆశీర్వదించబడును, ఆశీర్వదించబడును నిశ్చయముగా.
నీ మూలముగాను నీ సంతాన మూలముగాను ఆశీర్వదింపబడును.
ఎందుకంటే దేవుడు, నేను చాలా నిన్నటి రోజున దేవుని సన్నిధికి వెళ్ళాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రభువా, మరి నీవు ఇచ్చిన వాగ్దానం 2025లో నెరవేర్చావు. 2026లో ఈ సన్నిధి పరిచర్యను అభివృద్ధి చేస్తానన్నావు కదా, మరి నా పరిస్థితి ఏంటి, నా జీవితం ఏంటి ప్రభువా అని చెప్పి ఉదయం టిఫిన్ చేసి ఇంకా అలాగే ఉండి దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటూ హృదయంలో బాధపడతానే ప్రార్థన చేసుకుంటానే ఉన్నా. ఎందుకంటే నేను నా కోసము కల్వరి శిలువలో నన్ను కన్న నా తండ్రి ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఆయన కోసం నేనేం చేయాలి, ఆయన చిత్తం నెరవేరుస్తున్నానా లేదా అనేది నాకు అదే ఆలోచన, అదే తలంపు అన్నమాట. ఈ లోకంలో ఏముందండి, కుటుంబము, పిల్లలు, పెద్దలు ఇవన్నీ సహజమే. ఉన్నా పోయినా ఒకటి, నాకేం అది కుటుంబం పెద్దలకి ఇబ్బంది ఏం కాదు. కాకపోతే దేవుని చిత్త ప్రకారంగా మనం అడుగులేస్తే దేవుడు మన కుటుంబాన్ని కడతాడు. ఆయన కుటుంబాన్ని కనుక కట్టడం మొదలు పెట్టాడు అనుకో, దాన్ని ఎవరు పడదోయటానికి వీలు కాదు. అందుకనే దేవుని చిత్తంలో ఉండాలి మనం. దేవుని చిత్తాన్ని నెరవేర్చే ఆలోచన కలిగి ఉండాలి. అప్పుడు మనకి ఏది అవసరమో మనకు తెలియకుండానే మన వెంబడి వస్తానే ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. ప్రార్థన ఏముందో తీసి పక్కన పెట్టు, మనం వెళ్దాము, పోదాం, పనికి పోదాము, ఇలా 500 వస్తాయి అనుకుని వెళ్ళామనుకో, ప్రార్థన పక్కన పెట్టి 500 కోసం వెళ్ళామంటే మాత్రం 500కి 500 పోతాయి. ఎట్ట పోతాయి కూడా మనకు కూడా తెలియదు. మళ్ళీ కష్టపడతావు, హ్యాపీగా మళ్ళీ సంతోషపడతానే ఉంటావు. మళ్ళీ లోపల తలంపు ఏమనిపించింది అంటే, ఇప్పుడు 500 ఉండబట్టే కదా ఆ రోగానికి వచ్చినాయి అంటావు. ఆ రోగం కోసమే నన్ను పోయింది, ఆరోగ్యం చూసుకోవడానికి కదా. దేవుని యొక్క తలంపులు చాలా ప్రతిష్టంగా ఉంటాయి. దేవుడు నాకు ఆ రోజు ఇచ్చిన వాగ్దానము, ప్రభువా నేను ఎలాగైనా నీ సేవ చేయాలి, నీ సేవ చెయ్యకపోతే నేను ఇక్కడ అనుకోని వెళ్ళిన విషయం, ఈ 2026లో నీ సేవకు పనికొస్తే ఉంచు, లేకపోతే తీసేయని కూడా ప్రార్థన చేసుకుని వెళ్ళా. నీ చిత్తమైతే ఉంచు, లేకపోతే తీసేయి. వ్యర్థంగా ఈ భూమి మీద బ్రతికితే ఆ బ్రతుకు దినములన్నీ పాపపు దినాలు, పాపపు ఆలోచనలు, పాపపు చూపులు, పాపపు మాటలు, ఎక్కడొకక్కడ నోరు జారుతాం, ఎక్కడొకక్కడ ఏదో ఒకటి అయింది. ఈ బ్రతుకు అంత ఎందుకు? ఇటు చూస్తేనేమో నువ్వేమో క్రమశిక్షణ చెబుతావు, ఇటు చూస్తేనేమో సాతానేమో పాపాని వైపు లాగిద్ది. ఈ రెండిటి మధ్య నలిగిపోయేది మానవుడే.
ఈ మానవుడు అటు ఇటు కొట్టుకుంటూ కొట్టుకుంటూ చివరికి దేవుని యొద్దకు చేరాలి. దేవుని యొద్దకు చేరితే ఆ తీర్పులోకి వెళ్తాం. తీర్పులోకి వెళ్ళినప్పుడు దేవుడు అడుగుతాడు, నిన్ను భూమి మీద పెట్టాను కదా, ఇంతకోసం నా కొరకు ఏం చేసావని అడుగుతాడు. అప్పుడు ఏమని సమాధానం చెబుతావు? ఎవరు తెలియని వాళ్ళలాగా నాకేం తెలుసు అని అనుకుంటారు. అలా కాదు. ఇప్పుడు ఏరుబాబు మామ ఉన్నాడు కదా, ఆయన కిడ్నీ ఫెయిల్ అయింది. పెద్దగా చెబితే ఆయన బాధపడతాడని చిన్నగానే చెబుతున్నాను. ఆయన చెబుతా ఉంటే ఎప్పుడు వినిపించుకోడు. ఏ క్షణం ఏమైందో తెలియదు. పోండి మీరు, పోండి మీరు బాగున్నా అంటారు. అదే నా రేపు చనిపోయిన తర్వాత పొరపాటున యేసుక్రీస్తు ముందు గనక నిన్నాడంటే అప్పుడు ఏమని చెబుతాడు? అయ్యా, మా ఇంటి ముందు ఆ కోడేజ్ కూడా చెబుతానే ఉన్నాడు అయ్యా, నేను వినలేదయ్యా, నేను ఎట్టయిద్దని అనుకోలేదయ్యా అని అన్నాడా? నాకు తెలియదు అయ్యా, అది వాడు ఆడు చచ్చిపోయి బైక్ వచ్చి అన్నాడు ఉన్నాడు చూడు అని ఆయన చూపించాడు అనుకో, ఓరే కాని కూడా నువ్వు ఆడున్నావా, నువ్వన్నా చెప్పురా అని అంటే అది అయ్యేది కూడా కాదు. ఏదైనా భూమి మీద ఉన్నప్పుడే ఇది జరిగేది. మనము దేవుడు, మనము పాపం చేసినప్పుడు దేవుడే మనలను పుట్టించి పెంచాడు, పెద్ద చేశాడు కదా. పాపములో పడ్డప్పుడు వాడు తీసుకోలేకపోతున్నాడు కనుక దేవుడు నిర్ణయించింది దేవదూతలకు తీర్పు తీర్చడానికి మనల్ని ఈ భూలోకంలో ఉంచాడు. అంతటి గొప్ప జ్ఞానవంతుడిగా చేయాలని ఈ భూలోకంలో ఉంచితే మానవుడేమో ఈ లోకంలో ఉన్న వాటిని మొత్తాన్ని చూసుకొని వాటి మీద ఆధారపడతా బ్రతుకుతా ఉంటారు. స్థలాలు, పొలాలు, నాకు ఇల్లు, ఇవన్నీ పిల్లలు, ఇవన్నీ చూస్తూ ఉంటారు. ఇవన్నీ సహజం, అవసరమే. కానీ మెయిన్ ఆధారం దేవుడు మనకి. దేవుడు లేకుండా మనం ఏది ఏమి చేయలేము. ప్రార్థన చేసుకున్నాను, కళ్ళ నీళ్లు వస్తా ఉన్నాయి, అయినా దేవుడు లేదు. షాలేమన్న నూతన వాగ్దానం తీశాడు. వాగ్దానం తీసి ఈ ఆదికాండం 28వ అధ్యాయము 14వ వచనంలోదే చదువు ఒకసారి.
నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలెను నీవు పడమటి తట్టున, తూర్పు తట్టున, ఉత్తరపు తట్టున, దక్షిణపు తట్టున వ్యాపించెదను. భూమి
ఇదే వాక్యం అన్నకు వచ్చింది. అప్పుడు నేను బయటకు వచ్చి నుంచున్నా. ప్రభువా, అన్నకు మంచి వాగ్దానం ఇచ్చావు, మరి నా బ్రతుకులో ఎందుకు ఇయ్యలేదు? ఆయనకి ఇచ్చిన వాగ్దానం నిశ్చయంగా నాకు కూడా ఇస్తావా అని మనసులో అనుకొని చిన్నగా వెళ్ళి లోపలికి వెళ్ళి కూర్చోబోతున్నాను. కూర్చున్నాను. తర్వాత వాళ్ళు వాగ్దానాలు తీసుకొని వస్తా ఉన్నారు. వస్తా ఉంటే అందరూ వెళ్తా ఉన్నారు. ఒక అతను అది చూసుకుంటా వెళ్తుంటే అన్న అనలేక సరే అన్నాడు. ఇంకా అందులో కానుకేసి ఆ వాగ్దానం ఏదైతే ప్రభువా నీ చిత్తం అని తీసుకున్నానో అది చూడటానికేం భయం వేస్తుంది, ఏదొత్తి ఏమైతుందని, అయినా చూడాలి తప్పదు అని చెప్పి తీసుకున్నా. తీసుకొని ప్రభువా నీ చిత్తం అయ్యా, ఇంకా ఉంచినా తీసుకున్నా నీ ఇష్టం అని చెప్పి కళ్ళ నీళ్ళు వస్తున్నాయి, ప్రార్థన చేసుకున్నాను, తీశాను. నిశ్చయంగా ఇదే వాగ్దానం వచ్చింది.
ఆనాడు నాకు ఇచ్చిన వాగ్దానం ఏంది? నిన్ను కుడి ఎడమలకు వ్యాపింపజేస్తాను. ఎందుకు? నా గొప్ప కోసం కాదు. నా ఆశ, నా ఆలోచన ఏంటంటే, దేవుని పరిచర్య చేసిన అనేక మందిలో యథార్థవంతులుగా ఉండి తన యొద్దకు వచ్చిన బిడ్డలను చక్కగా కాయటం, పరిపాలించటం, వాళ్ళకి ఏది అవసరమైతే చూసుకోవటం, ప్రభు వైపు నడిపించటం అనే తలంపులు కలిగి ఉంటాయి. దేవుని వైపు నడిపించే సేవకుని యొక్క లక్షణాలు. ఏదో వాళ్ళు ఇస్తారు తిన్నాము, ఏదో తీసుకుందామనే తలంపులు ఉన్నవాడు అది సేవకు కూడా వేస్ట్ నాకు తెలిసి. పెంచటం ఎలా నేర్చుకోవాలి? ఒక గొర్రెల కాపరి ఆ గొర్రె ఈనినప్పుడు ఆ గొర్రెకి పరామర్శ చేస్తాడా చేయడా చెప్పండి? మరి ఆత్మీయ జీవితంలో సేవకుని యొద్ద కూర్చున్న ఆత్మీయ బిడ్డను ఎలా చూడాలో సేవకుడు తెలీదా? మరి ఆ విషయం తెలిసి నువ్వు మరి లేని పోయిన అర్థమైన ఆలోచనలు కలిగి ఎలా ఉంటారు? నాకు అవన్నీ నచ్చవు ప్రభువా, నాకు ఈ లోకంలో ఏది నాకు అవసరం లేదు, నీ చిత్తము చేయాలి, నీ పని చేయాలి, అదే తలంపులు అన్నమాట. నేను ఏదన్నా గబక్కన డబ్బులు ఖర్చు పెట్టినా, ఏం చేసినా, సుందరం ఏదన్నా అన్నా అది నేను పట్టించుకున్నా సరే బాధపడ్డా మెలక మెలక. కానీ ఒకానొక దినం వచ్చింది, ఆ దినాన్ని చూసి అప్పుడు ఆ అమ్మాయి కళ్ళ నీళ్ళు వస్తాయి. దేవుని పని అంటే చాలా విలువైనది. అలాగూ ఉండాలని నేను నిశ్చయించుకున్నాను. అలాగే జీవిస్తాను జీవితకాలము. దేవుడు తన చిత్తము చొప్పున నడిపించాలని నా జీవితకాలం అంతయు ప్రయాణం చేయాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రతిదీ కూడా ఏదన్నా కానీ 10 మందికి చెప్పలేకపోయినా కానీ నా హృదయంలో మొదటి నుంచి కూడా దేవుని పని చేయాలి, దేవుని పని చేయాలి, అదే తలంపు, అదే ఆలోచన ఉండేది. అది దేవుడు ఇప్పుడు నెరవేరుస్తూ ఉన్నాడు. నిశ్చయముగా ఆయన ఇచ్చిన వాగ్దానము నేను హృదయపూర్వకంగా నమ్ముతున్నాను. మీ అందరి జీవితాలలో కూడా ఆయన ఇచ్చిన వాగ్దానము ఖచ్చితంగా నా యేసయ్య నిశ్చయముగా నెరవేరుస్తాడు. మీ కుటుంబాలు నిశ్చయముగా దీవించబడతాయి. మీ యొక్క అప్పులన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబాలలో సమృద్ధి కలుగును గాక. మీ జీవితాలు ఫలించి అనేక మంది మీ యొక్క నీడను వచ్చి కూర్చొని మీ మాటలు విని వెళ్ళేటట్టుగా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని అందరికీ తోడయుండి, మీ అందరికీ తోడయుండి మీ కుటుంబాలు మీ గృహాలను దీవించి దర్శించి ఆశీర్వదించును గాక.
దేవునికి మహిమ కలుగును గాక. నా కోసం కూడా ప్రార్థన చేయండి. ఆత్మీయ జీవితం అంటే చిన్న చిన్న విషయం కాదు. ఏంటంటే పని చేసుకుంటూ దేవుని సేవ విషయంలో చాలా ముందుకు వెళ్ళాలని ఆశ ఉంది. నేను ఏదన్నా ఈ లోక సంబంధమైన విషయాల్లో అలాంటి వాటి వరకు దేవుడు నన్ను దూరపరిచాడు కూడా, అన్ని విషయాల్లో దూరపరిచాడు, ఎంతవరకు నడిపించాడు. దేవుని ఇచ్చిన వాగ్దానం చాలా మనకి ఇచ్చిన వాగ్దానం నాకు కూడా ఇచ్చలేక నాకు అప్పుడు ఇంకా చాలా బాధ వేసింది, ఫుల్ నమ్మకం కూడా వచ్చింది. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. వాగ్దానాలు ఉన్నాయి, నూతన వాగ్దానాలు తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అలాగే మన మధ్యలో ఈ కుసుమ పుట్టినరోజు సందర్భంగా కేక్ ఉంది, పంచి అందరికి ఇద్దాం. ప్రార్థన చేద్దాం.
ఓయ్, కుర్చీలు అట్లా
వాగ్దానాలు మీరు వచ్చి తీసుకుంటారా? ప్రార్థన చేసుకుంటాం.
చందా పెట్టి పెట్టి
సందాలు
చందా పెట్టి వాగ్దానం
పంతులు తీసుకోవాలి.
ఉమ్.
ప్రేమ తండ్రి, పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, ప్రేమమయుడా, దయామయుడా, నీ పరిశుద్ధమైన పాదముల చెంత మేము అందరం చేరి మా ప్రభువా వాగ్దానాల గురించి చర్చించుకున్నాం. వాటి నీవు ఇచ్చిన దీవెనలు మేము పొందుకొని నిన్ను కనపరుచుకున్నాం నాయన. నా తండ్రి, ఇంతవరకు నడిపించావు, ఇక ముందు కూడా నీవే నడిపించండి. ఇదిగో నా తండ్రి, నూతనముగా నా ప్రభువా, ఇదిగో ఈ బిడ్డలకు నీవు ఇచ్చే వాగ్దానాన్ని వారి జీవితాలలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నానయ్యా. నా తండ్రి, ఈ సన్నిధిలో అడుగుపెట్టిన ప్రతి కుటుంబము నా ప్రభువా యేసునామంలో వర్ధిల్లాలనే ప్రార్థన చేస్తున్నా తండ్రి. నా ప్రభువా, నిశ్చయముగా ఇక్కడ తీసుకున్న వాగ్దానము వారి జీవితాలలో యేసునామములో నెరవేర్చబడును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలమ్మా. తీసుకో.
పలహారం తీసుకోండి. కేకు పలహారం.
కేకు అమ్మాయి.
వాగ్దానం తీసుకొస్తాయా?
చందా పెట్టా.
వాగ్దానం తీసుకొచ్చుదా అయ్యా?
ఆ, ఏంది?
రాంజా. వాగ్దానం.
తీసుకోమని అయ్యా.
అయ్యా, మరి.
అయ్యో.
చందా పెట్టాను.
అది దాన్ని నేను దాన్ని అక్కడ వాగ్దానం కానీ.
ఎక్కడండి?
తీసుకో, దేవుడు ఏం వాగ్దానం ఇచ్చాడు? ఏం వాగ్దానం ఇచ్చాడు?
తెచ్చుకోపో.
ప్రార్థన చేసుకొని తీసుకుంటా ఇప్పుడే.
ఏమో చూడు మాయా.
డబ్బులు లేవు నాకు.
దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు.
తెచ్చుకోపో. తీసుకో.
దేవుని బలపరుస్తాడు.
తెచ్చుకోపో.
మనలో ఇదైతే.
తెచ్చుకోపో నువ్వు. నాది కాదు, లాంటి తీసుకోపో. తెచ్చుకోపో.
సార్ తీసుకో.
పో, లే. పక్క.